బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైతులను ఇబ్బందులకు గురి చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. రైతు భరోసాకి సంబంధించి ఎప్పటి వరకు ఎప్పటికప్పుడే ఇప్పుడిస్తాము అప్పుడిస్తాము అంటూ కాలయాపన చేస్తుంది. కానీ ఇంతవరకు రైతు భరోసా నిధులను అయితే చెల్లించలేదు. అయితే ఇటీవల తుమ్మల నాగేశ్వరరావు కూడా ఖచ్చితంగా రైతు భరోసా నిధులనైతే చేకూరుస్తున్నాము, ఖచ్చితంగా సంక్రాంతి పండగకి ఇస్తాము అంటూ కూడా ఆయన హామీ ఇచ్చారు. అయితే దానిని ఇటీవల పోస్ట్ పోన్ చేస్తూ జనవరి 26వ తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిధులనైతే విడుదల చేస్తాము అంటూ కూడా ప్రకటించింది ప్రభుత్వం. అయితే ఈసారి అది కూడా లేదు. ఇంతవరకు నిధులైతే జమ చేయడానికి ఇబ్బందికర వాతావరణమే ఉంది, నిధులైతే లేవు, నిధుల కొరత ఉంది కాబట్టి ఇంతవరకు మేము జమ చేయలేదు అంటూ కూడా ప్రభుత్వం ఇప్పుడు ఒక్కసారిగా మాట మార్చింది. ఇక రైతులకు రైతు భరోసా ఉంటుందా లేదా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే రైతు భరోసా నిధులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. రైతులకు రైతుల పక్షాన ఉంటాము, మేము ప్రజాపాలన చేస్తాము అంటూ కూడా చాలా మాటలు చెప్పి కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిసారి ఇవ్వాల్సిన రైతు భరోసాని ఏదో ఒక సాకు చెప్పి ఎక్కొడుతూనే వచ్చింది. అయితే ఈ సంవత్సరమైనా ఖచ్చితంగా అనుకున్న తరుణంలో ఇస్తుంది అనుకుంటే అది కూడా లేదు. మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో రైతు భరోసా నిధులు విడుదల చేస్తారు అంటూ కూడా రైతులైతే ఆసక్తికరంగా ఎదురు చూశారు. కానీ ఆ సమయంలో కూడా ఎన్నికల అడ్డం పెట్టుకొని ఇప్పుడు కాదు తర్వాత అంటూ కూడా కాలయాపన చేశారు. ఇక ఎన్నికల అనంతరమైనా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు ఇస్తుందేమో అనుకుంటే, నిధులు విడుదల చేస్తుందేమో అనుకుంటే సంక్రాంతి పండుగ కూడా నిధులు అని విడుదల చేయలేదు. మరి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా జనవరిలో అంటే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నిధులను విడుదల చేస్తాము అని చెప్పారు. ఇప్పుడు అది కూడా లేనట్టుగానే కనిపిస్తుంది. మొత్తానికైతే సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని ప్రకటించారు తుమ్మల ఇటీవల. ఇంతవరకు కూడా రైతు భరోసాకి నిధులు సమకూర్చని ప్రభుత్వము జనవరిలో ఇవ్వకుంటే రైతు భరోసా లేనట్టే అంటున్న విశ్లేషకులు. ఇంకా సాగు భూమికే రైతు భరోసా అంటున్న ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వకుంటే మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజల్లో వ్యతిరేకత పెరిగే అవకాశం ఉన్నట్లుగా విశ్లేషకులు అయితే చెప్తున్నారు. దానికైతే ఈ నెలలో ఇచ్చే అవకాశం లేనట్టుగానే కనిపిస్తుంది అని అయితే పలువురు భావిస్తున్నారు. ఒకవేళ ఈ నెలలో కూడా ఇవ్వకపోతే ఈసారిది కూడా ఎక్కొట్టినట్టే అవుతుంది ప్రభుత్వం అనేది అయితే గట్టిగా వినిపిస్తున్న మాట.